మహిళా కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఓపెన్ జిమ్ ప్రోగ్రామ్కి నాతో పాటు వచ్చేసిన మా అన్న ఇరవై మూడు డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్, అలాగే twenty four division Congress party incharge twenty four Ravindra గారికి, అలానే మన ఫస్ట్ మల్లయ్య కాలనీ ఒక యూనిటీ, ఎంతో పెద్ద యూనిటీగా ఏ పండుగ అయినా సరే ఏదైనా సరే మీరు భారీ ఎత్తున కాలనీ డివైడ్ అవ్వకుండా ఒక యూనిటీగా ఉండి ఇంత పెద్దగా ప్రతి పండుగ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఎందుకంటే నేను తిరుగుతా ఉన్నాను మధ్యలో కార్పొరేషన్ లో దాదాపు మూడు వందల యాభై కాలనీస్ ఉంటాయి. ఆ త్రీ ఫిఫ్టీ కాలనీస్ లో ఇంత యూనిట్గా ఈ కాలనీ లేదు. సో దానికి మీ అందరికీ ఇట్లనే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన చంద్రశేఖర్ అలానే కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఒక ఫైవ్ డేస్ పని పెట్టినాం. దానికి ఇనాగ్రేషన్ రావాలని చెప్పేసి దానికి మా ఫాదర్ అండగా ఉన్నారు. ఎందుకు పెట్టుకున్నాం, నేను డబ్బులు తీసుకుంటే కదా అని అన్నారు. కానీ మీరు కాలనీ అసోసియేషన్ ద్వారా ఏదైతే ఓపెన్ పెట్టుకున్నారో దానికి మీకు స్పెషల్గా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మన కాలనీ వాళ్ళు కలిసిమెలిసి జరుగుతుంది. ఏంటంటే మీరు ఒకటే పెద్ద పని అడిగి ఆ పెద్ద పని చేసుకోండి అంటే మీరు మీ కాలనీ అసోసియేషన్ నుంచి అయ్యే పనులు మీరు చేసుకోండి. ఎవరి పెద్ద పనులు ఉంటాయి ఓ పది లక్షల పైన లేకుంటే ఒక ఐదు ఆరు లక్షల పైన ఉంటే మాకు చెప్తే మేము కార్పొరేషన్ నుంచి చేస్తాం మీకు. అలాగే ఇప్పుడు మన మల్లయ్య కాలనీ ఏ ప్రోగ్రామ్ కి కంపల్సరీ వస్తూ ఉంటా. నాకు బాగా గుర్తు ఏంటంటే మల్లయ్య కాలనీ అంటే కమిటీ హాల్. ఎందుకంటే నేను ఎలక్షన్ లో వచ్చినప్పుడు అదే మాట నాకు గుర్తుంది. తర్వాత మా ఫాదర్ ఎలక్షన్ లో నిల్చున్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మన కాలనీ వాళ్ళు అందరూ కలిసి అన్న మాకు పెద్ద పార్క్ ఉంది, దాంట్లో కమిటీ హాల్ కావాలని చెప్పి అడిగారు. దానికి నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు దాదాపు ట్వంటీ ల్యాక్స్ పెట్టి మనం కౌన్సిల్ రెజల్యూషన్ చేసి చేయడం జరిగింది. అది తొందరలో ఒక టెన్ డేస్ లో పని స్టార్ట్ అవుతుంది. అలానే నిన్న వన్ వీక్ వచ్చినప్పుడు రమణ గారు వచ్చింది ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు ట్వంటీ ల్యాక్స్ మీకు సరిపోదు మాకు అంటే అన్న నా కంపెనీ వాళ్ళకి ట్వంటీ బై థర్టీ చేసుకుంటే ఇరవై లక్షలు సరిపోతుంది, కంపెనీ దానికంటే పెద్ద చేసుకోని చెప్పాను. ఎందుకంటే మనం ఉన్న పనుని అభివృద్ధి చేసుకొని కంప్లీట్ చేసుకుంటే బాగుంటది. మళ్ళీ పెండింగ్ పెడితే మళ్ళీ పెండింగ్ అవుతుంది పని లేదే నాకు పెద్దగానే కాలనీ వాళ్ళ వాసులందరికీ నేను ఎన్నోసార్లు చెప్పినా అలానే ఆ కాలనీ కూడా ఐక్యంగా ఉంటారు, మనకు సపోర్ట్ చేస్తారు అని చెప్పంటే సరే ఇంకా ట్వంటీ ల్యాక్స్ పెడతాంలే నెక్స్ట్ ఫేజ్ లో పెట్టి చేద్దామని అనుకున్నా. కానీ మన మా ఫాదర్ ఆయన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే పది కోట్ల రూపాయలు మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి ఇన్ఛార్జికి పది కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంట్లో నుంచి మీకు అడిషనల్ గా ముప్పై రెండు లక్షల రూపాయలు మన మల్లయ్య కాలనీకి శాంక్షన్ జరిగింది. రేపు తొందరలో కూడా మనం భారీ ఎత్తున ఇందాక చెప్పారు నెక్స్ట్ అనుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా మన ఆనందాన్ని తెలుసుకొని పెద్ద ఎత్తున చేద్దాం. ఎందుకంటే మన కార్పొరేషన్ పరిధిలో ఒక మూడు నాలుగు ఇయర్స్ బీఆర్ఎస్ మేయర్ ఉండే, దాని తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత అందరం కలిసి నన్ను మేయర్ చేయడం జరిగింది. అప్పుడు ఈ సిక్స్ మంత్స్ లో ఏం చేశారని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఈ ఆరు నెలలు ఉంది, ఈ వయసు చిన్నది, ఆయన ఏం చేశారు అని చెప్పి చాలా మంది చాలా క్వశ్చన్స్ ఉండే. కానీ సిక్స్ మంత్స్ లో మన ఈ బోడుప్పల్ కార్పొరేషన్ లో ఎన్నో ఇల్లు దాదాపు గవర్నమెంట్ నుంచి ఒక థర్టీ సిఆర్, అలానే హెచ్ఎండిఏ నిధుల నుంచి డెబ్బై కోట్లతో మనం ఇనాగ్రేషన్ డెవలప్మెంట్ చేసుకున్నాం. అదంతా మా మా ఫాదర్ ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉండి మన బోడుప్పల్ అంటే గతంలో మా మధ్య సర్పంచ్ గా ఉండి ఎన్నో డెవలప్మెంట్ చేసి ఆయన పూర్తిగా గ్రిప్ ఉంది కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గరలో ఉండి మేము దాదాపు వంద కోట్ల నిధులతో ఈరోజు బోడుప్పల్ అభివృద్ధి చెందుతుంది. రేపు అన్ని కార్పొరేషన్ల కంటే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నంబర్ వన్ లో చేసామని తెలియజేస్తూ ఇక్కడే ఉన్నారు. దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు రాచెరువు గురించి. ఆ రాచెరువు నుంచి పొల్యూషన్ వాటర్ వస్తున్నాయి, మనకి బండి లేదు ఏం లేదని చెప్పేసి. కానీ దాని తర్వాత నేను మేలైన తర్వాత హెచ్ఎండి అధికారులతో మాట్లాడి మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారితో మాట్లాడేసి మన ఇన్ఛార్జ్ గారు వజ్రేష్ గారితో మాట్లాడి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఇవాళ రాచెరువు మనం మంచిగా బ్యూటిఫికేషన్ చేసుకుంటున్నాం. రేపు తొందరలో కూడా చెంగచెర్ల రోడ్డు చెంగచెర్ల రోడ్ స్టార్ట్ అయింది. రేపు వన్ మంత్ లో కూడా మన చిలకనగర్ కూడా డబల్ రోడ్ స్టార్ట్ అయ్యి రేపు మనం మున్సిపల్ కార్పొరేషన్ ని ఆదర్శంగా తీసుకుంటామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Ladies రండి అటు ఇటు.
వేరే చేద్దాం, ముందుకు వెళ్దాం రండి.
మేము టెంపరీగా అలా పెట్టుకున్నాం. ఏం చేయాలి ఇప్పుడు? లేవాలా? యూత్ మీరే ఆదర్శం. యూత్ చేయాలి. ఏకాంబరం ఆయన పేరు ఎవరు కాంట్రాక్టర్ ఎన్నిసార్లు పోసినా లిఫ్ట్ చేయలేదు.
కాంట్రాక్టర్. అవును,
మేము మస్తు తిరిగినాం, కమిషనర్ గారికి చెప్పినాం, అందరికి చెప్పినాము. అయితే ఆ లైన్ కట్ చేసేసరికి ఈ ఐదు ఇళ్ళకి వాటర్ లేదు. ఎన్నోసార్లు తిరిగినాము. మళ్ళీ కప్పమని కూడా చెప్పినాము, ఇంతవరకు కప్పలేదు. కమిషనర్ కూడా చెప్పినాము.
సరే పోనీ మీరు ఒకసారి.
మన వర్కింగ్ వచ్చిండు. నెక్స్ట్ అడిగితే నాకు సంబంధం లేదు, మున్సిపాలిటీ నుండి అడగండి అని చెప్పేసి దబాయిస్తుంది.
డే వన్ నుంచి వాటర్
మాకైతే మాకైతే చాలా నాలుగు సంవత్సరాలు
వీళ్ళకి వీళ్ళకి త్రీ మంత్స్ వాటర్ లేదు.
ఏ మళ్ళీ చేయడు
త్రీ మంత్స్ అయితే మాకైతే మా లైన్ కైతే ఒక్క డ్రాప్ కూడా లేదు. అది మాది
అరే రేపు పొద్దున మల్లెనగర్ కాలనీకి రా. ఆ మల్లెనగర్ కాలనీలో పాత లైన్ వేసిరంట, ఇట్లకి ఒక ఐదు ఇళ్ళకి నీళ్ళు రావట్లే అంట. అదేదో ఇష్యూ నువ్వు వచ్చి చూసి నాకు ఫోన్ చేయి. టెన్ థర్టీకి అట్లా నీకు కాలనీ ప్రెసిడెంట్ ఫోన్ చేస్తారు. ఆ సమస్య చూసి నాకు ఫోన్ చేయి. ఏందో
లీకేజ్ కూడా ఉందన్న, తవ్వి పెట్టింది చేయలేదు.
అంటే లీకేజ్ కూడా ఉన్నాయంట కూడా, కంప్లీట్ చేశాను. రేపు అన్నీ అయిపోవాలి చూడు. అమ్మ రేపు వస్తాడు చూస్తాడు, రేపు చేస్తాడండి.
మెయిన్ లైన్ అనేది అర్థం అయింది, శాంక్షన్ అయింది, అది వస్తుంది.
సరేలేదు, మాకైతే
రేపు రాని చూసి
అదే అప్పటి నుండి మన ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి పోవాలి కదా, రావడం లేదు.
ఏం చేయనీకి ఏం లేదు.
ఏం చేస్తాం మరి?
సైడ్ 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 ఫస్ట్ ఎవరు ఎవరికి అన్న ఎవరు నాగార్జున.
చెప్తూనే ఉన్నాం వచ్చినప్పుడల్లా చెప్పమంటే అవుతుంది మాది.
నేను ఫస్ట్ ఒకసారి మీటింగ్ అయితే పోయినా, పోయి చెప్పినట్టు కరుస్తున్నాయి అమ్మ, పిల్లలు చిన్నపిల్లలు కరుస్తున్నాయి, మరి ఎట్లా అంటే దాన్ని మంచిగా చూసుకోవాలి, ఇంకా వేరే విధంగా చెప్పింది నాకు. మనకి ఏంటంటే హైకోర్టు ఆర్డర్ తెలుసా, నాకు జర హెడ్ వస్తే వెళ్ళిపోయినా అక్కడ.
అగో ఆమె కూడా అంత.
ఏం చెప్పాలి ఆమెకి?
ఇటు తిరగండి.
సరిగ్గా వస్తలేవు, అందరు మోటార్లు పెట్టుకుంటున్నారు.